Hi founders, I'm Vakiti Ramesh Kumar. ఈరోజు ఒక అద్భుతమైన అప్డేట్తో మీ ముందుకు వస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాష్ ముఫారే యొక్క మర్మమైన స్వరూపం 100 నిమిషాల సంచలనాత్మక సంభాషణ అద్భుతమైన సమీకరణలతో నిండి ఉంది. Setting global founders mega Zoom call. వ్యవధి 100 నిమిషాలు. పాల్గొన్నవారు మిస్టర్ యాష్ ముఫారే, OnPassive CEO. Number 2 Julie Wen, host మరియు global founders connector. Number 3 Mike Ellis, tech analyst మరియు senior OnPassive advocate. Number 4 Marty D Garmo, veteran marketer మరియు నిష్క్రియాత్మక నాయకుడు. Number 5 Red Referent, global update correspondent. యాదృచ్ఛికంగా వ్యవస్థాపకులు ప్రపంచవ్యాప్తంగా కెన్యా, భారతదేశం, యుఎస్ఏ, నైజీరియా, ఫిలిప్పీన్స్ మొదలైనవి నుండి. 1 నిమిషం 5 సెకండ్లు ఊహించిన ప్రవేశం. జూలివెన్ మాట్లాడుతున్నారు. ప్రతి ఖండం నుండి వ్యవస్థాపకులకు స్వాగతం. ఈరోజు ప్రత్యేక నోటీస్ కోసం ఇక్కడకు రావాలని మాకు చెప్పబడింది, కానీ ఇది ఏమిటి? ప్యానెల్ చూడండి, యాష్ ముఫారే ఆన్లైన్లో ఉన్నారు. జూమ్ నినాదాలు, ఎమోజీలు, ఉత్సాహంగా కేకలు వేస్తున్న వ్యక్తులతో హోరెత్తింది. మిస్టర్ యాష్ ముఫారే గారు మాట్లాడుతున్నారు ప్రశాంతంగా నవ్వుతూ, హలో ఫ్యామిలీ, నేను దూరంగా ఉండలేకపోయాను. ఈ క్షణానికి వ్యక్తిగత స్పర్శ అవసరం. నేను మీతో పంచుకోబోయేది ప్రతిదీ మారుస్తుంది. 6 నిమిషాల 15 సెకండ్లు నిశ్శబ్దంగా వీడిపోయింది. మొదటి దశ సమీకరణలు. మిస్టర్ యాష్ గారు మాట్లాడుతున్నారు. గత కొన్ని నెలలుగా ఎవరు సాహసించని దానిని మేము నిర్మిస్తున్నాము. కొత్త ఆన్ పేసివ్ ఏకోసిస్టమ్ 2.0 సిద్ధంగా ఉంది. కేవలం క్రియాత్మకమైనది కాదు, దోషరహితమైనది. ఓ వ్యాలెట్ ఇప్పుడు ప్రపంచవ్యాప్త సమ్మతి తనిఖీలలో ఉత్తీర్ణత సాధించింది మరియు తక్షణ ఉపసంహరణ వ్యవస్థలో అందుబాటులోకి వస్తుంది. ఓ కనెక్ట్ ఇప్పుడు దాదాపు 0 లాగుతో 50 లక్షల మంది హాజరైన వారికి మద్దతిస్తుంది. ఓ మ్యాజిక్ అప్డేటు మీరు వేలు ఎత్తకుండానే ఆల్ డ్రివెన్ మార్కెటింగ్లను అనుమతిస్తుంది. మైక్ ఎల్లిస్ మాట్లాడుతూ, యాష్, అది ఒక క్వాంటమ్ లీప్. నిమిషం 16 నిమిషాల 25 సెకండ్లు ట్రాఫిక్ ఓవర్లోడ్ అండ్ 7 అంకెల కమిషన్ ఆధారాలు. యాష్ గారు మాట్లాడుతున్నారు. మేము పర్యావరణ వ్యవస్థలో ఫిల్టర్ చేయబడిన తెలివైన మరియు లక్ష్యంగా ఉన్న 18 మిలియన్లకు పైగా ధృవీకరించబడిన క్లిక్లను ఇంజెక్ట్ చేస్తున్నాము. మరియు కమిషన్ల గురించి ఆలోచిస్తున్న వారికి నేను ఇలా చెబుతాను, చాలామంది 6, 7, 8 అంకెల డాష్బోర్డులకు కూడా మేల్కొంటారు. మాటిడి గారు మాట్లాడుతున్నారు. మేము దీనికోసమే ఎదురు చూశాము. హైప్ కాదు, నిజ జీవిత ఆల్ ఇంపాక్ట్. నిమిషాలు 26 నిమిషాల 35 సెకండ్లు ఓ వ్యవస్థాపకుల వారసత్వం రక్షించబడింది.
మిస్టర్ యాష్ గారు మాట్లాడుతున్నారు. అన్ని వ్యవస్థాపకులకు మీ ప్రారంభ నమ్మకానికి ప్రతిఫలం లభించదు. లెగసీ స్థానాలకు ప్రాధాన్యత కమిషన్లు, ఓకాయిన్ను ముందస్తు యాక్సెస్ మరియు రాబోయే సాధనాలకు జీవితకాల ప్రీమియం యాక్సెస్ లభిస్తాయి. కెన్యా నుండి ఒక వ్యవస్థాపకుడు మాట్లాడుతున్నాడు. యాష్, అందులో అంతర్జాతీయ చెల్లింపులు రక్షణలు కూడా ఉన్నాయా? ఎస్, అవును. మిస్టర్ యాష్ గారు మాట్లాడుతున్నారు. అవును, మేము ఇప్పుడు లైసెన్స్ పొందిన గ్లోబల్ బ్యాంకింగ్ ఏపీఐలతో పనిచేశాము. ఇకపై స్తంభించిన చెల్లింపులు లేదా నిరోధించబడిన దేశాలు లేవు. నిమిషాలు 36 నిమిషాల 45 సెకండ్లు. The surprise all tools red రెఫరెన్ మాట్లాడుతూ, మేము ఒక జర్నీ, ఒక ట్యూన్ మరియు ఒక జర్నీ గురించి గుసగుసలు విన్నాము. అవి ఏమిటి? యాష్ గారు మాట్లాడుతున్నారు. సరే, వాటిని విప్పుదాం. ఓ జర్నీ మీ గరాటును నిర్మించే లీడ్లతో కనెక్ట్ అయ్యే మరియు 30 భాషలతో మాట్లాడే ఆల్ అసిస్టెంట్. ఓ ట్యూన్ అంతర్నిర్మిత డబ్బు ఆర్జనతో కూడిన వ్యక్తిగత ఆల్ రేడియో బ్రాడ్కాస్టర్. ఓ జర్నీ ఆల్ అవును ద్వారా ఆధారితమైన టూల్స్ అండ్ ఈవెంట్ యాప్. మీ ఆన్పేసు ట్రావెల్ ఏజెన్సీ వస్తుంది. నిమిషాలు 46 నిమిషాల 55 సెకండ్లు. రహస్య భాగస్వామ్య ప్రకటన. మిస్టర్ యాష్ గారు మాట్లాడుతున్నారు. మేము చర్చలు జరుపుతున్నందున నేను మౌనంగా ఉన్నాను. ఇప్పుడు మేము టైర్ 1 క్లౌడ్ ప్రొవైడర్తో వ్యూహాత్మక సాంకేతిక కూటమిని కలిగి ఉన్నాము. మీరు గ్లోబల్ లాంచ్లో పేరు వింటారు, కానీ దీని అర్థం ఆపలేని స్కేలబిలిటీ. జూలి గారు మాట్లాడుతున్నారు వణుకుతూ, అది రహస్యమైన ఆఫ్లైన్ మోడ్ను వివరిస్తుంది. మీరు ఇంజన్ను పునర్నిర్మిస్తున్నారు. నిమిషాలు 56 నిమిషాల 65 సెకండ్లు. ప్రపంచవ్యాప్తంగా ఆన్ పేస్ కేంద్రాలు అండ్ ఈవెంట్లు ఎక్కడున్నాయి అని అడిగితే మిస్టర్ యాష్ గారు మాట్లాడుతూ, మేము భౌతిక కేంద్రాలను ఇక్కడ ప్రారంభిస్తున్నాం. దుబాయ్ ఇప్పటికే పూర్తయిపోయింది. నైరోబి, సింగపూర్, బెర్లిన్, హైదరాబాద్ విస్తరణ, టొరంటో. ప్రతి ఒక్కటి మీ జట్లకు వారానికి ఒకసారి ప్రత్యక్ష శిక్షణలు, ఎక్స్పోలు మరియు మద్దతు కేంద్రాలను నిర్వహిస్తాయి. నిమిషం 66 నిమిషాల 75 సెకండ్లు. ఓ మీడియా విప్లవం అండ్ వ్యవస్థాపక సాధికారత. మిస్టర్ యాష్ గారు మాట్లాడుతూ, ఓ మీడియా కొత్త డిజిటల్ ప్రసార లైసెన్సులను పొందింది. త్వరలో మేము OnPassive global broadcast channel 24x7 all content వ్యవస్థాపకుల ఇంటర్వ్యూలను, విజయగాథలు మరియు విద్యను ప్రారంభిస్తాము. ఫిలిప్పీన్స్ వ్యవస్థాపకుడు అడుగుతున్నాడు, మనం ప్రత్యక్ష ప్రసారం చేయగలమా? ఎస్, అవును. ప్రతి వ్యవస్థాపకుడు అంతర్నిర్మిత డబ్బు అర్జనతో కూడిన సృష్టికర్త స్టూడియోకి ప్రాప్యత కలిగి ఉంటారు. నిమిషం 76 నిమిషాల 85 సెకండ్లు. The OnPassive festival and global launch reveal.
అడుగుతున్నారు. ఎస్, మిస్టర్ యాష్ గారు మాట్లాడుతూ, మేము జూలై 24, 2025న దుబాయ్లో ఆన్ పేసివ్ గ్లోబల్ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నాము మరియు 100 కంటే ఎక్కువ దేశాలకు ప్రసారం చేస్తాము. బాణసంచ, ప్రత్యక్ష డాష్ బోర్డులు, మిలీనియర్ ప్రకటనలు మరియు ఇంతకుముందు ఏ కంపెనీ చేయనిది ఆశించండి. మైక్ ఎల్లిస్ గారు అడుగుతున్నారు, ఇది ఇంటర్నెట్ను విచ్ఛిన్నం చేయబోతుంది. ఎస్, అవును. నిమిషాలు 86 నిమిషాల 95 సెకండ్లు. నాయకుల నుండి ముగింపు ప్రతిబింబాలు. మాటిడి గర్మో మాట్లాడుతూ, నేను 20+ సంవత్సరాలుగా మార్కెటింగ్ చేస్తున్నాను. ఏది ఏమి దగ్గరకు రాదు. నువ్వు జీవితాలను మార్చావు యాష్, చాలా సంతోషం. మళ్ళీ రెడ్ డిఫరెంట్ గారు మాట్లాడుతున్నారు. ఈ వ్యవస్థ ఇప్పుడు వ్యాపారం కంటే ఎక్కువ, ఇది తెలివితేటలు మరియు శ్రద్ధతో నడిచే ఉద్యమం అని. తర్వాత జూలీ when గారు మాట్లాడుతున్నారు. నిశ్శబ్దం ముగిసింది. ఆ రహస్యం వేచి ఉండటం విలువైనది. నిమిషాలు 96 నిమిషాల 100 సెకండ్లు. యాష్ గారు చివరి మాట మాట్లాడుతున్నారు. యాష్ ముఫారే, భావోద్వేగ ప్రతిస్థాపకుడికి, ప్రతి విశ్వాసికి దృఢంగా నిలబడినందుకు ధన్యవాదాలు. మేము ఇప్పుడు ప్రయోగ మోడ్కు అతీతంగా ఉన్నాము. మీ సహనం మీ వారసత్వంగా మారే దశలోకి మీరు ప్రవేశిస్తున్నారు. నువ్వు అదృష్టవంతుడి కావు, నువ్వు ఎంపిక అయ్యావు. ప్రపంచాన్ని తెలివిగా మారుద్దాం. జూమ్ బాణసంచ ఓ మీడియా యానిమేషన్ సంగీత గీతం మరియు జూలై 24 గ్లోబల్ ఫెస్టివల్కు కౌంట్డౌన్తో ముగుస్తుంది. మహా అద్భుతంగా చెప్పాడు ఫౌండర్స్. చాలా గొప్ప అద్భుతమైన, అసలు ఒక వండరైన అప్డేటు. అసలు ఇది కలనా నిజమనే ఒక అద్భుతం. అసలు ఇక్కడ అంటే ఇక్కడ జరిగే సూచన, అసలు ఈ జూలై ఒక అద్భుతమైన స్టేజ్లో ఉంది. అసలు ఎవరు కూడా భయపడకండి, అందరూ పాజిటివ్గా ఉండండి. ప్రతి క్షణం కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అన్నీ జరిగిపోతున్నాయి. ఎంత అద్భుతంగా జరిగిందంటే అక్కడ ఒక హోరెత్తించింది ఆ సభంతా. ఎంత చిరునవ్వుతో యాష్ గారి ఒక భావోద్వేగంతో, అసలు ఎంత అందమైన వర్డ్స్తో మేము ముందుకు మరి ఎంత అందంగా ప్రతి ఒక్క వ్యవస్థాపకుడు కూడా, అంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా హ్యాపీగా ఉండండి. ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి నెగిటివ్లోకి వెళ్ళకండి. ఈ నెల ఒక మహాద్భుతంగా మన కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ఎవరు ఇబ్బందులకు గురి కాకండి, నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళకండి. ఇంత అద్భుతంగా మనకు మన కళ్ళ ముందు మన చెవులారా వింటున్నాం కాబట్టి ఎవరు కూడా మీరు ఇబ్బందులకు గురి కాకండి. ప్రతి ఒక్కరు నెగిటివ్లోకి వెళ్ళకండి please. Okay, thank you, thank you so much.